ఇక మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నిన్నటి నుంచి ఇవాళంతా హడావిడి ఏది జరుగుతుంది, ఏది trending లో ఉందో మీ అందరికీ తెలుసు. సో ఇవాళ అన్ని పేపర్లు ప్రధాన దినపత్రికలు ఓపెన్ చేయగానే కవితక్క సో మీడియా స్పేస్ మొత్తం తీసేసుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ తరఫున. గత నాకు తెలిసి రెండు మూడు నెలలు అవుతుందా ఎక్కువ అవుతుందో ఆ లేఖ రజతోత్సవ సభ నుంచి మొత్తం ఒక్కసారి కవితక్క మయమైపోయింది అన్ని పేపర్లు కానీ లేకపోతే పాలిటిక్స్ కానీ. సో అంతలా ఇంపాక్ట్ చూపిస్తుంది కవితక్క. సో నిన్న కాళేశ్వరం అవినీతికి సంబంధించి పీసీ ఘోష్ నివేదికకు సంబంధించి ఏదైతే అసెంబ్లీలో చర్చ జరిగిందో ఆ తర్వాత కవితక్క బయటకు వచ్చి ఈ కాళేశ్వరం అవినీతి మరకలు అంటడానికి మన ఆయనకు ముఖ్య కారకులు హరీష్ రావు, సంతోష్ రావు అండ్ బోగా కృష్ణారెడ్డి, మేఘా కృష్ణారెడ్డి అని అన్నది. సో మేఘా కృష్ణారెడ్డి గురించి ఇట్లా మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ ఇవాళ కూడా ప్రధాన అంశం కూడా అదే ఉంది, హరీష్ సంతోష్ అవినీతి అనకొండలు, వారిద్దరి వల్లే కేసీఆర్కు అవినీతి మరకలు, వీరిపై ప్రభుత్వం ఎందుకు ఎంక్వైరీ చేయదు, ఆ ఇద్దరు వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడేమో అని చెప్పేసి కూడా ఈమె అనుమానం వ్యక్తం చేసింది. సో ఇక్కడ మనం ఒక కొత్త విషయాన్ని మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇక ఇదే విషయం మీ అందరికీ తెలుసు. కవిత కాళ్ళ నిన్న మాట్లాడింది, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి, ఇన్స్టాట్ న్యూస్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవాళ రేపు నిన్న జరిగిన వార్త ఇవాళ చెప్తే ఎవరు చూడరు నాకు తెలుసు. అసలు జరిగింది ఏంటంటే ఇక్కడ కవితక్క కామెంట్స్ వెనకాల ఎవరున్నారు? సరే హరీష్ రావు వెనకాల, లేకపోతే సంతోష్ రావు వెనకాల, మేఘా కృష్ణారెడ్డి వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడనేమో కవితక్క అంటుంది. అసలు హరీష్ రావును వీళ్ళందరి పక్కకు పంపించడం వెనకాల కేటీఆర్ కేసీఆరే ఉన్నాడేమో అని చెప్పేసి నా అనుమానం. సో ఇక్కడ మనం క్లియర్గా కొన్ని ముచ్చట్లు మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఈ లోపల ఈ పక్కకు ఈ విషయం కూడా చూద్దాం ఒకసారి. చూసిన తర్వాత అసలు కవిత ఇలా మాట్లాడడానికి కారణాలు ఏమై ఉండొచ్చు, అసలు దీని వెనకాల ఏం జరుగుతుండొచ్చు అనేది ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగాల కవితపై వేటు, హరీష్ రావు సంతోష్ రావుపై కామెంట్స్ ఎఫెక్ట్ అని చెప్పేసి మనం చూస్తున్నాం. కవితక్కని గ్రూప్లకి వెళ్ళి తీసేసారట. వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా ఇప్పుడు మన అందరికీ ఉన్నట్టే ఆ బీఆర్ఎస్ పార్టీకి ఒక గ్రూపు, క్లోజ్డ్ సర్కిల్లా బాగా ఎమ్మెల్యేలు ఎంపీలకి ఒక గ్రూపు, సొంత పార్టీ ఫ్యామిలీకి కూడా ఏమైనా ఉండొచ్చు. ఎట్లా ఆ గ్రూపులు అయితే ఉంటాయి కదా, దాంట్లోకి వెళ్ళి స్టాఫ్ని కవితక్కను వాట్సాప్ గ్రూప్లకి వెళ్ళి రిమూవ్ చేసేసారట రాత్రి రాత్రే. సో బీఆర్ఎస్ వాట్సాప్ గ్రూప్లోంచి ఎమ్మెల్సీ స్టాఫ్ మొత్తం రిమూవ్. కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పోస్ట్, సింహం సింగిల్గానే వస్తుందంటూ హరీష్ రావుకు సపోర్ట్, మద్దతు పలికిన కేటీఆర్, ప్రస్తుతం విదేశాల్లో హరీష్ రావు. సో ఇక్కడ కేటీఆర్కు హరీష్ రావు, హరీష్ రావుకు కేటీఆర్ అన్నట్టు అయిపోయింది వ్యవస్థ. ఎందుకంటే ఇక వాళ్ళని ఇప్పుడు వరదలు కొట్టుకపోతున్నాం, ఇట్లా సింగిల్ ఎవరితో కొట్టుకపోతాం తప్పనిసరి పరిస్థితుల వాడు మనకు నచ్చనోడు అయినా సరే, శత్రువు అయినా సరే, రేపు పొద్దుగల ప్రాణాలతో బయటపడ్డాక వాడు మనకి ఏకై మేకై కూర్చుంటానని తెలిసినా సరే పట్టుకొని నిలబడాల్సిందే. ఎందుకంటే ఒకరికొకరు స్ట్రెంత్ పట్టుకుంటేనే మనం ఫస్ట్ బతికైతే బయటనైతే పడని అని. సో కేసీఆర్ అదేదో సూది చక్కెర కథ చెప్తుండే చూడు దర్జీది, సూది పోతే దేవుడా దేవుడా సూది దొరకని నీకు కిలో చక్కెర పోతా అంటే భార్య వచ్చి ఏ పది ఐదు రూపాయల సూదికి నువ్వు పది రూపాయల చక్కెర పోతా అంటావు అంటే నీ ఎవ పిచ్చిదానా సూది దొరకని చక్కెర ఎగబడదామని చెప్పేసి అంటాడు. ఆ కథ చెప్పింది కదా కేసీఆర్. ఆ అట్లనే కేటీఆర్ వర్స కేటీఆర్ అండ్ హరీష్ రావు కూడా గదే ధోరణితో ముందుకు సాగుతారు. ముందుగాల బయటనైతే పడదాం, ఈ సిచ్యువేషన్ నుంచి ఈ పరిస్థితుల నుంచి బయట పడ్డాక మిగతా ముచ్చట ఇక ఆధిపత్య పోరు, నువ్వు సీఎంవా నేను సీఎంవా తర్వాత ముచ్చట. ఫస్ట్ ఈ అవినీతి కేసులకి వెళ్ళి బయటపడాలి, జైలు పోకుండా బయటపడాలి, ప్రాణాలు దక్కించుకోవాలి, బయటపడి అధికారంలోకి వచ్చి ఆనాడు కదా చూద్దామని చెప్పేసి ఇద్దరైతే ఒకరికొకరు తోడుగా నిలబడుతున్నారు. ఇక్కడ ఇక్కడ క్లియర్గా ఒక రెండు మూడు ముచ్చట్లు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ కవితక్క ఇట్లా చెప్పిందో లేదో డైలాగు, ఆ వెంటనే ఆ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ ఎట్లా వచ్చింది, సింహం సింగిల్గా వస్తుంది, ఇది బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ పేజీలో వచ్చినటువంటి పోస్ట్ ఇది. కవితక్క మాట్లాడిన ఐదు పది నిమిషాలకే. సో ఇక్కడ పాపం ఇక్కడ మీ అందరికీ హరీష్ రావును నేను రోజు తిడతా ఉంటాను, మీ అందరు తెలుసు. కానీ హరీష్ రావును తిట్టడంతో పాటు హరీష్ రావు అంటే బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఆయనను బగరా చేస్తున్నారు, ఆయనకు అర్థమవుతలేదా ముచ్చట. హరీష్ రావుని పొమ్మనలేక పొగ పెడుతుర్రు. సో చాలా పోస్టులు కూడా కనబడ్డాయి, కొంతమంది సోదరులు గ్రహించిర్రు, ఈటలకు ఈటలకు ఒక న్యాయం, హరీష్ రావుకు ఒక న్యాయం అని చెప్పేసి అడుగుతారు. సేమ్ ఈటెల ఫస్ట్ వేయండు, తర్వాత హరీష్ రావు నెక్స్ట్ ఇక పొమ్మలేక పొగ పెడుతురు, ఈయనను హరీష్ రావును బయట పంపించే కుట్ర నడుస్తుంది అని చెప్పేసి కూడా ఒక టాక్ నడుస్తుంది. నిజంగానే కవితతోటి హరీష్ రావు ఇప్పుడు కాళేశ్వరం అనేది ఇక వాళ్ళు అదేంటి భరించలేని పరిస్థితులకు వెళ్ళిపోయింది, ఇక తట్టుకునే పరిస్థితి లేదు, వాళ్ళు డిఫెండ్ చేసే సిచ్యువేషన్ కూడా దాటిపోయింది. ఇప్పుడు ఎంతగానో ఎంతమందినైనా మేపాలి, ఎంతమంది మేనేజ్ చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేనేజ్ చేయలేక తలపానం తోక్కొస్తుంది. ఇక్కడ ఇన్ని రోజులు పీసీ ఘోష్ కమిషన్ తోటి విచారణ విచారణ అని చెప్పేసి ఏడాది రెండేళ్ళు ఈడ హింస పెట్టిరు అధికార పార్టీ వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళా బంతి తీసుకపోయి తన్నుడు అంటే మళ్ళా కేంద్రం చేతిలో పడ్డది, సిబిఐ కోర్టులో పడ్డది. ఇప్పుడు అదిన్ని రోజులు ఈ తలకాయ నొప్పులు ఏందో, ఈ విచారణలు ఏందో అని చెప్పేసి ఈ భయపడుతురు. కేటీఆర్ అండ్ కేసీఆర్ క్లియర్గా డిసైడ్ అయ్యారు. ఇక్కడ మీకు అందరికి కూడా చెప్తుంది ఒకటే, కేటీఆర్ కేసీఆర్ డిసైడ్ అయ్యి కేసీఆర్ మీద ఈ అవినీతి మరకలు ఉండొద్దు, ఎందుకంటే పదేళ్ళు పాలించిండు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కష్టపడ్డాడు, ఇంత చేసి మనం భద్రం కాబడితే అని బాగా ఆలోచించారు. అయ్య కొడుకులు బిడ్డ అంతా ఆలోచించారు. ముగ్గురు కలిసి మీ వీళ్ళందరూ వెళ్తలేదు, Kavitha plus K T R plus K C R ఈ ముగ్గురు కలిసి కాళేశ్వరం అవినీతిని మొత్తం టీహెచ్ఆర్ తన్నీర్ హరీష్ రావు మీదకి తోసేసే ప్రయత్నం చేస్తారు.
This is very clear. ఏంటంటే అబాండం మొత్తం ఆయన మీద పడకుండా ఇక హరీష్ రావు మీద దోషేస్తే పని అయిపోతుంది అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ మీరు కొన్ని విషయాలు గమనిస్తే అనుమానం నిజమే అనిపిస్తుంది. వీళ్ళు ఓడిపోయినప్పటి నుంచి కూడా, కాళేశ్వరం విషయం వచ్చినప్పటి నుంచి కూడా మొత్తం హరీష్ రావు మీదకే నెట్టేసారు కదా అసెంబ్లీలో మాట్లాడే బాధ్యతలు కానీ, ఇక నువ్వు చేసిన పాపం నువ్వే మోయాలరా బిడ్డ అన్నట్టుగా మొత్తం హరీష్ రావు మీద దోషేసి పక్కకు పోయారు. ఏం డిఫెండ్ చేసుకుంటావో డిఫెండ్ చేసుకుని చావు, నీకు నచ్చినట్టు కొట్లాడుకో, నువ్వు చేసిన పాపం నువ్వే భరించు అన్నట్టుగా హరీష్ రావు మీదకే మొత్తం దోషేసారు. ఇక్కడ ఇది కూడా కవిత, కేటీఆర్, కేసీఆర్ కలిసి హరీష్ రావును ఇరుకున పెట్టే ప్రయత్నం, ఇక్కడ కేసీఆర్ నుంచి విషయాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారా అనే ఒక అనుమానం కూడా నడుస్తుంది. కవిత క్లియర్ కట్ అంటే ఇక్కడ మళ్ళీ నేను హరీష్ రావు అవినీతి చేయలే అని కాదు బిడ్డ, హరీష్ రావే ప్రధాన సూత్రధారి, పాత్రధారి అయి ఉంటాడు. ఖచ్చితంగా ఆయనే పెద్ద ఎత్తున అవినీతి చేసిండు. ప్రత్యక్షంగా ముంపు గ్రామాల్లో ఎంత ఇబ్బంది పెట్టిండో నాకు తెలుసు, ఆ విషయాలు కూడా చాలాసార్లు చెప్పిన. ఇక్కడ ఏదో ఒకటి చేసి హరీష్ రావును పక్కకు తప్పించే ప్రయత్నం కల్వకుంట్ల కుటుంబం చేస్తుంది. వీళ్ళు కనుక అధికారంలోకి వచ్చి ఉంటే, చాలామంది తెలియని విషయం ఏంటంటే బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే కూడా హరీష్ రావు ఎప్పుడో పక్క పెట్టేసేటోళ్ళు, కేటీఆర్, కవిత అందరు కలిసి. పుసుకున్న అధికారం పోయి ఇంకా జరంత డిలే అయింది తప్పితే హరీష్ రావును బయటకు పంపించడం మాత్రం ఖాయం. ఈ హరీష్ రావు అవినీతి వల్ల పార్టీకి ఇబ్బంది అయింది, హరీష్ రావు పోకడ వల్ల పార్టీకి ఇబ్బంది అయింది, అండ్ భవిష్యత్తులో కూడా ఇటు కవితకు అటు కేటీఆర్ కూడా ఇబ్బంది, అడ్డంకి అని చెప్పేసి భావించి హరీష్ రావును బయటకు పంపించే ప్రయత్నం జరుగుతోంది. హరీష్ రావు అనుచరులంతా కూడా తట్టా బుట్టా పెట్టే బేడ చదువుకుండే, హరీష్ రావు కూడా పెట్టే బేడ చదువుకుండే. ఇక మరి విదేశాల్లో అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎన్ఆర్ఐలతో ఏమైనా డిస్కషన్ పెట్టుకుని వస్తాడో ఏం చేసేస్తాడో తెలియదు. కానీ మొత్తానికి ఈ కాళేశ్వరం స్కామ్ మొత్తం కేసీఆర్ పేరు మీదకి వెళ్ళి కవిత మీదకి డైవర్టెడ్ సక్సెస్ఫుల్లీ అయిపోయింది. సో ఇది జరుగుతుందని చెప్పేసి కూడా ఒక చర్చ జరుగుతోంది. అండ్ కేసీఆరే దగ్గరుండి కవితను ఇట్లా మాట్లాడిస్తుండా అనే ఒక ఇంకొక రకమైన చర్చ కూడా జరుగుతుంది. కొంతవరకు ఇట్లా జెన్యున్గా ఆ పర్ఫార్మెన్స్ అయితే చూస్తే కొంత జెన్యున్ అనిపిస్తుంది. మన ఆయన అన్నారు ఇంత పర హరీష్ రావు కదా ప్రధాన సూత్రధారి, రెండోసారి సెకండ్ టర్మ్లో మంత్రి పదవి ఇవ్వకపోవడానికి కూడా కారణం ఇదే కదా అని కూడా చెప్పే ప్రయత్నం కూడా కవితక్క చేసింది. ఏది ఏమైనా ఎవరిని అంత ఈజీగా నమ్మడానికి లేదు. కల్వకుంట్ల కుటుంబం మొత్తం, కల్వకుంట్ల కానీ లేకపోతే అటు తన్నీర్ హరీష్ రావు కానీ ఈ రెండు మూడు స్తంభాల ఆటనైతే మొదలయ్యింది. దానిలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు, ఏదో సమ్ ఆ తట్టుకోలేక, ఆ ఉక్కిరి బిక్కిరి తట్టుకోలేక ఆగమాగం చంద్రచంద్ర ఎత్తురు, చంద్రచంద్ర ఎత్తురు. ఇది కవిత అండ్ హరీష్ రావుకు సంబంధించిన ఎపిసోడ్. ఎంత దూరం పోతుందో చూద్దాం. ఏది ఏమైనా హరీష్ రావు కాళేశ్వరంలో పెద్ద ఎత్తున అవినీతి చేసిండు. వాళ్ళ అనుచరులు ఇప్పుడు ఏం మాట్లాడతారో చూడాలి. ఇక కవితను విమర్శించే దుకాణంలో ఉన్నారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే బిడ్డ, కవితను బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయాలి. ఒక చిన్న విషయం చెప్తా, చాలామంది ఫేస్బుక్లలో పోస్టులు పెడతారు, మా పెద్ద ఆయన ముఖం చూసి నిన్ను ఊకుంటున్నాం, నువ్వు మా పెద్ద ఆయన కడుపున పుట్టినావు కాబట్టి నేను ఏదో ఇంకా గౌరవిస్తున్నాం, ఆ రెస్పెక్ట్ కొట్టినావు, మా పెద్ద మనిషి బయటకు వచ్చి మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడతాడు? ఇంకా రెండేళ్ళు అయిపోయాయి. పదేళ్ళు వాళ్ళ భిక్షతోటి అధికారం ఇచ్చిన తెలంగాణ ప్రజల తీర్పునే గౌరవించలేదు, బయటకు వచ్చి మాట్లాడలే, ఇవారికి ప్రెస్ మీట్ లేదు, దిక్కు లేదు, అసెంబ్లీ నియోజకవర్గంలో తిరిగాడు, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి రాడు, అసెంబ్లీ అసెంబ్లీ పోడు, అసెంబ్లీ నియోజకవర్గంలో తిరిగాడు, ఇంకెక్కడ మాట్లాడతాడు? ఇక బయటకు వచ్చి మాట వీళ్ళందరూ తెలియని విషయం ఏంటంటే, ఇక కవితక్కని తిడతాడు, మా బీఆర్ఎస్లో పోస్ట్ పెట్టిరు, మా హరీష్ అన్నకే సపోర్ట్ ఉందని వీళ్ళంతా పాపం బెబ్బెలు అయిపోతారు. మీకు తెలియని విషయం ఏంటంటే బిడ్డ, హరీష్ అన్నని మీ హరీష్ అన్ననే పక్క పెట్టే ప్రయత్నం జరుగుతోంది. అది ఏదో జరసేపటి మందం డ్రామా. కాళేశ్వరం అవినీతి మొత్తం మీ సార్ మీదకి తోసేసారు. మీరు బట్టలు చెప్పుకున్నా, అంగీలు చెప్పుకున్నా, గడ్డాలు వీక్కున్నా, మీసాలు వీక్కున్నా అక్కడ జరిగేది ఏం లేదు. ఇక హరీష్ రావు చాప్టర్ క్లోజ్.